నమస్కారం అండి, నా పేరు Umesh. Welcome to my YouTube channel అండి. నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, మీకు అందరికీ స్వాగతం. ఇక్కడ నేను ఈరోజు మీకు మన History అన్నమాట, అంటే మన చరిత్ర గురించి నేను మీకు కొన్ని నాకు తెలిసిన మాత్రం కొంచెం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకు ఏం కనుమరుగు అయ్యాయో, ఓకే, మన చరిత్ర చూసుకున్నట్లయితే ఏం కనుమరుగు అయ్యాయో వాటిని నేను బ్రీఫ్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుందండి. సో దయచేసి నా వీడియోని సపోర్ట్ చేయండి. సో మనం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ మాట్లాడుకున్నట్లయితే రచ్చబండ, ఇక్కడ మీకు కనిపిస్తుంది, అక్కడ రచ్చబండ అని రాసి ఉంటారు. RACHABANDA, రచ్చబండ అని రాసి ఉంటారు. రచ్చబండ అంటే ఏంది, అసలు రచ్చబండ ఎందుకు వచ్చింది, రచ్చబండలో ఏం జరిగేవి, దీని గురించి నేను మీకు క్లియర్గా చెప్తానండి. రచ్చబండ అంటే ఏం లేదండి, మన 2000 సంవత్సరం క్రితం మనం వెనక్కి వెళ్ళినట్లయితే అది ఒక లోకల్ కోర్ట్ లాంటిది అనమాట రచ్చబండ అంటే. అక్కడ మన అర్బన్ పల్లెటూరులో మనం చూసినట్లయితే ఏమైందంటే అక్కడ వెంటనే పోలీసు వాళ్ళు, కోర్ట్ అంటే ఇవంటే ఏం అసలు అక్కడ ఆ పోలీస్ గ్లీస్ అనేవి ఉండేదే కాదనమాట. ఎందుకంటే అది అర్బన్ అనమాట, చాలా దూరం ఉంటుంది. పల్లెటూరులు అంటే సిటీ కన్నా పల్లెటూరు చాలా దూరం ఉంటుంది. అప్పుడు ఆ సిటీలు గిటీలు ఏం లేవు అనమాట, ఇట్లా సిటీలు అవి ఏం లేవు. సో ఇక్కడ పల్లెటూరులో ఏం జరిగేదంటే ఒక సమస్యని చర్చించుకోవాలి, ఒక సమస్యకు మనకు పరిష్కారం కావాలంటే మనం వెంటనే వెళ్ళి రచ్చబండి దగ్గర పోయి కూర్చునే వాళ్ళం అనమాట. అక్కడ మన పల్లెటూరులో అందరూ కలిసి ఒక ఆయనని కూర్చోబెట్టింటారు. ఆయన సర్పంచ్ అంటారు, ఓకే, సాహు అంటారు ఆయనని కూడా. సో అది ఏమయ్యేదంటే ఆయన ఏజ్లో మనం చూసుకున్నట్లయితే ఆయన పెద్ద ఆయన ఉండేవాడు అనమాట, పెద్ద ఆయన ఉండేవారు. అండ్ అతనికి చాలా ఎక్స్పీరియన్స్ అనమాట లైఫ్గా. ఒక 80 ఏళ్ళు, 70 ఏళ్ళు, 65 ఏళ్ళు ఆయన ఆ ఏజ్లో ఆయనని కూర్చోబెట్టేవాళ్ళు అనమాట. సో మనకి ఏమైనా సరే ఇప్పుడు ఏమైనా సోషల్ ఇష్యూస్ ఉన్నా సరే, ఒక సోషల్ ఫైనాన్షియల్ ఇష్యూ ఉన్నా సరే ఆడ వెళ్ళి డిస్కస్ చేసేవాళ్ళు అనమాట. ఇట్లా ఇట్లా చేయాలి, మనం ఇట్లా చేయాలి అనేది డిస్కస్ చేసేవాళ్ళు. తీసుకొని ప్రతి ఒక్కరు దాని గురించి ఆలోచించి నిర్ణయం తీసుకొని నిర్ణయం అమలు చేసేవాళ్ళు అనమాట. ఉదాహరణకి ఒక ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందనుకోండి, భార్యాభర్తది ఏమైనా గొడవ జరిగిందంటే వాళ్ళిద్దరు వెళ్ళి మన రచ్చబండ దగ్గర వెళ్ళి కూర్చొని ఇది అని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. సార్ ఇట్లుంది ఇట్లుంది అని. సో వాటి రెండింటిని ఆయన దాన్ని బాగా గమనించి బాగా విని దానికి ఏం సజెషన్ ఇవ్వాలో అది ఇచ్చేవాళ్ళు అనమాట. అది రచ్చబండ. సో ఇది మనకు ముఖ్యంగా వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో ఉండేది ముందు పూర్వీకుల్లో అనమాట. అండ్ మనం చూసినట్లయితే south and north both side ఇది ఇలా రచ్చబండ అనేది ఉండేదన్నమాట. రచ్చబండ అంటే ఎలా ఉంటుందంటే ఒక పెద్ద చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకి మొత్తం అరుగేసి ఉంటారు అనమాట కూర్చునేకి. సో అది ఆ విధంగా ఉంటుందండి. ఇది మనం చుట్టూరు పెద్ద చెట్టు అండ్ చుట్టూరు రాళ్ళతో అంతా కట్టింటారు, దాని మీద వచ్చి కూర్చుంటారు. కూర్చొని డిస్కస్ చేసేవాళ్ళు అనమాట. అంటే నీడకి నీడ ఉంటుంది. ఎవరైనా సరే అంటే మన పల్లె ప్రజల్లో పల్లెటూరులో ప్రతి ఒక్కరు ఆ తీర్పు వినేకి వెళ్ళాలన్నమాట. మనం సినిమాలు మూవీస్లో చూసినట్లయితే మూవీస్లో చూపించుంటారు మీకు, పెద్దరాయుడు సినిమాలో చూసింటారు. తీర్పు చెప్తేనే అంత పల్లెటూరులో అంతా ఏకమై ఆ తీర్పుని అంగీకరిస్తారు అంటే ఒప్పుకుంటారు అనమాట. ఎస్, ఫాలో చేస్తాం అంటే ఆయన ఒక అంటే ఇప్పుడు లీగల్గా ఇష్యూ చేసేదన్నమాట. ఇప్పుడు మనకైతే లాలు కోర్టులో హైకోర్టులో అవన్నీ ఉన్నాయి, పూర్వకాలంలో అవి లేవు. ఆయన మాటనే శాసనం అనమాట. అట్లా ఆయన ఇది చేయి, ఇది తప్పు అంటే తప్పు, అది రైట్ అయినా సరే తప్పు అంటే తప్పు అనమాట. ఆ విధంగా ఉండేది రచ్చబండలో.
మన నెక్స్ట్ టాపిక్ వచ్చి
టాపిక్ వచ్చి మేదరి, జూమ్ చేసి మేదరి. మేదరి అంటే ఏం లేదండి, మేదరి మన చరిత్ర చెప్తుంది. మేదరి అంటే ఒక వెనకబడిన కులం అన్నమాట. ఇది వెనకబడిన కులం అనమాట. మేదరిలో ఏం చేసేవాళ్ళు, అది యాక్చువల్లీ మనం మళ్ళీ దాన్ని మేదరి అనరు, మేదరి అంటారు. కానీ మహేంద్ర యాక్చువల్లీ దాన్ని మన పూర్వీకులు పిలిచేది మహేంద్ర అంటారు అనమాట. అంటే అది ఒక కులం. ఆ కులం, ఆ మేదరికి చెందిన కులం వాళ్ళు ఏం చేసేవాళ్ళు అనమాట, ఇవి ఎదురు బొంగులు వస్తాయి కదా, ఎదురు బొంగులతో వారు తట్టలంట, మిచెన్లంట, ప్రతి ఒక్కటి అనమాట. అంటే దానికి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో ఇట్లా ఇలాంటివి కానీ బార్డర్స్ కానీ వచ్చాయన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే అవి గంపలు ఉన్నాయి చూడండి. ఆ గంపలు, ఇది మనకి ఇది చాట్ అంటారు. ఇది మనం మామూలుగా భీములు అవి చేస్తాం కదా, దాన్ని చాట్ అంటారు అనమాట. ఇవి వీటి అంటే వీళ్ళు ఏం చేసేవాళ్ళు అనమాట, చైన్ అంటే హ్యాండ్ మేడ్ అనమాట. వీళ్ళన్నీ ఎక్కడి నుంచి అడవిలోంచి పోయి అవన్నీ తీసుకొచ్చి దాంతో తయారు చేసి పల్లెటూరులో అమ్ముకునే వాళ్ళు అనమాట. సో మేదరికి సంబంధించిన ప్రతి ఒక్కరు అనమాట, అంటే ఆ కులానికి సంబంధించిన ప్రతి ఒక్కరు ఇదే పని చేసేవాళ్ళు అనమాట. తీసుకురావడం, అడవిలోంచి తీసుకొచ్చి అనేక పరికరాలు అంటే వస్తువులు చేసి అమ్మడం అనేవి జరుగుతూ ఉండేది అనమాట. అండ్ ఇక్కడ ఈ కులం అనేది ఇప్పుడు మనం చూసినామంటే చాలా చాలా వెనకబడిపోయింది అనమాట. ఎందుకు వెనకబడిపోయిందంటే దీని మీద అంటే మేదరి అంటే ఈ కులం మీద మన ప్రభుత్వం అయినా సరే ఎటువంటి ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. చూపించడం వలన వీళ్ళు వెనకబడిపోయినారు. ఇప్పుడు మనం దీన్ని ఎక్కడ చూడలేము, చాలా రేర్ అనమాట, చాలా రేర్. ఇట్లా అవి అయితే ఇప్పుడు తయారు చేస్తున్నారు, మిషన్లు అయినా సరే అవన్నీ తయారు చేస్తారు. కానీ మనం అప్పుడు ఎట్లా ఉండేదంటే మన ఆంధ్ర అయినా తెలంగాణ అయినా తీసుకున్నా సరే అక్కడ చాలా ఇట్లావే అనమాట. ప్రతి ఒక్క వస్తువు ఇట్లా దాంట్లోనే తయారు చేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు మనకి రెడీమేడ్ వచ్చాయి, ప్లాస్టిక్ అంట, ప్లాస్టిక్తో టబ్బులు, ప్లాస్టిక్తో బకెట్లు, ఇవి ఏందందో వచ్చినాయి అనమాట. ఈ ప్లాస్టిక్ రెడీమేడ్ రావడం వలన వీళ్ళు వెనకబడిపోయినారు అనమాట, పూర్తిగా పూర్తిగా వెనకబడిపోయినారు. సో ఇక్కడ మన ఆంధ్రాలో అయితే మన అంటే వేరే చోట మనం చూసుకున్నట్లయితే వీళ్ళు బీసీగా ఉన్నారనమాట. అండ్ మన ఆంధ్రాలో ఒకటే వీళ్ళు ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నారు. మనం చూసినట్లయితే ఇక్కడ మన కదిరి సైడ్ అక్కడ వెళ్ళినట్లయినా సరే దీని గురించి మనం నీట్గా మనం క్లియర్గా చూసుకోవచ్చు అనమాట. సో ఈ మేదరి, ఈ మహేంద్ర, యాక్చువల్లీ దీన్ని మహేంద్ర అంటారు కానీ మేదరి అని పిలుస్తారు. ఇది వెనకబడడానికి కారణం మన ప్రభుత్వమే అనమాట. వీటి మీద ఎటువంటి పథకాలు లేకుండా, ఎటువంటిది అంటే వీళ్ళకి ఒకటి సపరేట్గా ఏదైనా సరే ఒక పథకం చేసినా, ఏదైనా ఈ మేనిఫెస్టోల గురించి ఒకటి ఏదైనా పెట్టినా సరే డెవలప్ అయ్యేది. కానీ ఇది రాను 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 అంతరించి వెళ్ళిపోయింది అనమాట. సో ఇది మేదరి. డన్.